నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత హీట్ పుట్టిస్తున్నాయో తెలంగాణలో ఒక అంశం మాత్రం అంతే హీట్ పుట్టిస్తోంది. అట్ the same time చర్చకు దారితీస్తోంది, ఒక క్యూరియాసిటీ కలిగిస్తోంది.
Yes
ఆ అంశం ఏంటయ్యా అంటే కొత్త అధ్యక్షుడు ఎవరు, ఎవరవుతారు, ఎవరికి ఛాన్స్ ఉంది అనేదే ఇప్పుడు అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి అంశం. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది మేము దేని గురించి మాట్లాడుతున్నాం. తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి తొందరలోనే కొత్త అధ్యక్షుడు ఆర్ అధ్యక్షురాలు ఇద్దరిలో ఎవరైనా కానివ్వండి రాబోతున్నారట.
<laughs> yes
ఆ వచ్చేది ఎవరు, ఎవరికి ఛాన్స్ ఉంది, ఎవరికి అంత సామర్థ్యం ఉంది అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది. లిస్టు చూస్తేనేమో చాంతాడంతుంది, ఏదో అంతకు ముందులాగా ఫలానా వాడు లేదంటే ఫలానా వాడు అని చెప్పేసి ఒకళ్ళిద్దరు పేర్లు మాత్రమే. ఒక్కోసారి అయితే ఇదిగో ఫలానా వాడు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినట్టుగా ఒకళ్ళ పేరే తెర మీదకి వచ్చేది, వాళ్ళే వచ్చేసారు. కానీ మరి మారిన పరిస్థితుల నేపథ్యంలోనూ సీట్లు పెరిగాన సంతోషం నేపథ్యంలో మొత్తానికి ఏదైతే కానివ్వండి, మేమంటే మేము, మేమంటే మేము, మేమంటే మేము అని చెప్పేసి రేసులో ఒక్కొక్కళ్ళుగా ముందుకొస్తూ ఏం మాకేం తక్కువ, మాకెందుకు ఇవ్వకూడదు, మేమెందుకు కాకూడదు అని చెప్పేసి ఎవరి లాబింగ్ వాళ్ళు చేసుకుంటున్నారట.
yes
సహజంగా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి సంస్కృతి ఉంది అని చెప్పేసి ఇప్పటివరకు కామెంట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అబ్బా బీజేపీ కూడా ఆతానుడ మొక్కైపోయింది అని చెప్పేసి అయితే ఒక కామెంట్ అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు లేదా అధ్యక్షురాలు ఎవరు కావచ్చు, ఎవరికి ఆ ఛాన్స్ ఉంది, లిస్ట్లో ఎవరున్నారనేది ఈ వీడియోలో మేము క్లియర్గా చెప్పి చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
ఎస్. సో ఫస్ట్ మనం చూస్తే ఫొటోస్, ఒకసారి వాళ్ళ ఫొటోస్ చూద్దాము. So first Bandi Sanjay. So
అధ్యక్ష రేసులో మొదటగా వినిపిస్తున్నటువంటి పేరు ఎవరిదా అంటే మాజీ అధ్యక్షుడు బండి సంజయ్.
ఎస్, ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణలో బీజేపీ ఏ విధంగా పుంజుకుంది, ముఖ్యంగా అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపే క్రమంలో ఈయన ఎలా ఉన్నాడు, సో బీజేపీ ఈరోజు ఇన్ని స్థానాలు గెలుచుకుంది, అటు పార్లమెంట్ అయినా సరే ఇటు అసెంబ్లీ విషయంలో అయినా సరే గెలుచుకుంది అంటే దానికి ప్రధాన కారణం ఒప్పుకొని తీరాల్సిందే, అది బండి సంజయ్.
ఎస్, బండి సంజయ్ని తొలగించడం వల్లే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది.
ఎస్
బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య క్విట్ ప్రోకో ఉంది, అందుకనే బండి సంజయ్ని తప్పించారు. లేదంటే అద్భుతంగా పర్ఫామ్ చేస్తూ గ్రాఫ్ పై పైకి ఎదుగుతున్నటువంటి సందర్భంలో దాన్ని ఇంకా కొనసాగిస్తూ అధికారాన్ని చేజిక్కించుకోవాల్సినటువంటి బీజేపీ ఇలాంటి రాంగ్ స్టెప్ తీసుకుందేంటి, ఆహా వాళ్ళిద్దరి మధ్య ములాఖత్ ఉంది కాబట్టి మనం బీజేపీని కూడా నమ్మకూడదు, కాబట్టి యాంటీ బీఆర్ఎస్ ఓటింగ్ మొత్తం కాంగ్రెస్కి మడితే నయం అని చెప్పేసి ఒక్కసారిగా తెలంగాణ ప్రజలు డిసైడ్ అయిపోయి ఎక్కడో అట్టడుగున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక్కసారిగా పైకి లేపి అధికారంలోకి తీసుకొచ్చారు.
ఎస్
ఇది నమ్మక తప్పని వాస్తవం. సో మళ్ళీ రేస్లో బండి సంజయ్ ముందుకొచ్చాడు.
ఎస్ ఎస్, ఆయనకిస్తే మళ్ళీ ఇంకా పుంజుకుంటుంది అని ఒక ఆశ. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రస్తుతం ఉన్న అధ్యక్షుడు కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి ఈయన పేరు కూడా వినిపిస్తోంది.
యా, సో
కానీ ఛాన్సెస్ తక్కువే అనుకోవచ్చు.
ఈయన మళ్ళీ ఎస్
ఎందుకంటే మొన్న కూడా మోయలేని భారంగా తప్పదా మళ్ళీ నాకు అన్నట్టుగా తీసుకున్నాడు అనేటువంటి కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. At the same time parliament ఎన్నికల్లో పర్ఫార్మెన్స్ చూపించినా కానీ ఇది నీ ఘనత కాదు, మోడీ ఘనతే, అసెంబ్లీలో ఏం చేసామో చూసాం కదా అని చెప్పేసి అంటున్నారు.
ఎస్
పైగా కేంద్ర మంత్రి, సో కొత్త వాళ్ళకి బాధ్యత ఇస్తే బాగుంటుంది, లేదా ఎలా కేంద్ర మంత్రి ఉన్నాడు కదా ఈ బాధ్యత కూడా ఆయనకి ఎందుకు అనే భావన వినిపిస్తోంది.
అవును.
బట్ సీనియర్ కాబట్టి లిస్టులో పేరున్నా సరే ఈసారి మళ్ళీ తిరిగి ఇస్తారా కొనసాగిస్తారా అనేది అయితే డౌటే.
ఈవెన్ నిన్న కూడా ఈయన ఢిల్లీలో మాట్లాడుతూ ఇంకా ఎవరు అనేది డిసైడ్ కాలేదు, బట్ అధిష్టానం ఏం చెప్తే దానికి మేము కట్టుబడి ఉంటామని కూడా చెప్పాడు.
ఎస్,
సో ఈయన పేరు మరొకసారి వినిపిస్తున్నప్పటికీ కూడా బట్ అందరికీ తెలిసిందే ఈయన మాత్రం కాదు, రావడం కష్టం.
కష్టం.
ఇక నెక్స్ట్ వినిపిస్తున్న పేరు dk aruna.
dk aruna.
ఈవిడ సీనియర్ పొలిటీషియన్, ఏ పార్టీ అనే విషయం కాసేపు పక్కన పెడితే సీనియర్ పొలిటీషియన్, బీజేపీలోకి వచ్చి చాలా కాలం అయినప్పటికీ కూడా మొన్న మహబూబ్ నగర్లో అసలు ఈవిడ గెలవదు అని అన్ని సర్వేలు వచ్చాయి, విశ్లేషణలు వచ్చినప్పటికీ కూడా బట్ ఆవిడ అనూహ్యంగా గెలిచారు.
అవును, సర్వేలు వచ్చాయి, అన్ని విశ్లేషణలు వచ్చాయి. రేవంత్ రెడ్డి కంచుకోటను బద్దలు కొట్టి మరీ గెలిచిన నేపథ్యంలో dk aruna పేరు కూడా తెర మీదకి వచ్చింది. అసలు మొన్న గెలిచిన తర్వాత కేంద్ర మంత్రి రేస్లో లిస్ట్లో కూడా dk aruna పేరు బలంగా వినిపించింది కదా.
ఎస్ అవును.
అనూహ్య పరిణామాల మధ్య పాత బ్యాచ్నే కిషన్ రెడ్డిని బండి సంజయ్నే కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు.
ఎస్
సో మహిళా కోట, అట్ the same time కొంచెం ఫైర్ బ్రాండ్, ఈ అన్ని అంశాలు కలిసి ఖచ్చితంగా dk అరుణకి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది.
ఎస్ సో లిస్ట్లో ఆవిడ కూడా ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రఘునందన్ వకీల్ సాబ్.
raghunandan rao, ఎస్. సో ఇక్కడ మనం అయితే రెడ్డి లేదంటే వెలమ లేదంటే బీసీ, ఈ ఈక్వేషన్స్ అన్నీ చూసుకున్నట్లయితే raghunandan rao కూడా ఆ ఈక్వేషన్ ప్రకారం చూసినా ఏ ఈక్వేషన్ ప్రకారం చూసినా అవకాశం ఉంది.
సో ఆయన పేరు కూడా ఎస్, ఈయన కూడా అంతే. మెదక్లో బీఆర్ఎస్ గెలిచే ఏకైక స్థానం ఏదైనా ఉంది అంటే అది మెదక్ అని చెప్పే ప్రచారం కూడా నడిచింది. అఫ్కోర్స్ సర్వేలన్నీ అవే చెప్పాయి. ఈవెన్ చాలామంది మీడియా సంస్థలు కూడా అదే విషయాన్ని చెప్పింది, మెదక్ ఒక్కటే బీఆర్ఎస్ గెలుచుకుంటుంది అనుకుంది.
అవును,
కానీ ఈయన కూడా అక్కడ చాలా గట్టి పోటీ ఇచ్చి గెలిచారు.
అనూహ్య పరిణామాల మధ్య గట్టి పోటీ ఇచ్చి మరీ గెలిచారు. సో మంచి మాటకారి, అట్ the same time వాగ్దాట్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, పార్టీ పట్ల నిబద్ధత కూడా ఉంది. సో ఇవన్నీ కలిపి raghunandan rao పేరు మీద కూడా తెర మీదకి వస్తుంది. అయితే మరి raghunandan rao అంటే పడనటువంటి వర్గం కూడా బీజేపీలో ఉంది కాబట్టి మరి వాళ్ళు ఖచ్చితంగా ఈయన అవనిస్తారా లేదంటే వ్యతిరేకంగా కూటమి కడతారా అనేది అయితే ప్రస్తుతానికి తెలియదు. కానీ ఒక ఆప్షన్గా raghunandan rao పేరు కూడా తెర మీదకి వస్తోంది.
ఎస్. సో ఇక మరొక పేరు Eatela Rajender.
Etela Rajender. So Etela రాజేందర్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ కానివ్వండి, ఈటల రాజేందర్కు ఉన్నటువంటి ఇమేజ్ కానివ్వండి, ఖచ్చితంగా అసలు రేపు ఒకవేళ భవిష్యత్తులో తెలంగాణలో గనక బీజేపీ అధికారంలోకి వస్తే సీఎం రేస్లో కూడా ఈయన ఉన్నాడు అనేటటువంటి కామెంట్లు వినిపిస్తున్నాయి.
Yes, and more over బీసీకి ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి గతంలో మోదీ స్వయంగా తెలంగాణకు వచ్చినప్పుడు కూడా ఆయన ఒక ప్రకటన చేశాడు, ఈసారి బీజేపీ గెలిస్తే ముఖ్యమంత్రి బీసీ నాయకుడే అవుతాడు అని చెప్పి. సో ఆ రేస్లో అప్పుడు ఈయనను కూడా అన్నారు, బండి సంజయ లేదంటే ఈటెల రాజేందర్ అనే ఇద్దరి మధ్యలో ఎవరో ఒకరు ఉంటారు అనేది కూడా నడిచింది.
అవును,
సో ఇప్పుడు బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఈయనకి ఛాన్స్ ఉండొచ్చు, డెఫినెట్గా ఈయనకే ఉంటుంది.
కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి
పైగా మల్కాజ్గిరిలో భారీ మెజారిటీతో గెలిచారు.
అవును,
సో కాబట్టి ఈయనకి ఉంటుంది అనేది ఎక్కువగా వినిపిస్తుంది.
ఎస్.
రైట్. సో నెక్స్ట్ చూసినట్లయితే రామచంద్రరావు.
రామచంద్రరావు. రామచంద్రరావు ఎమ్మెల్సీగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన తర్వాత ఇక ఆయన నెమ్మదిగా క్రియాశీల రాజకీయాల్లో కూడా ఒక ముద్ర వేస్తారనుకున్నప్పుడు ఎన్నికల్లో ఒడిదుడుకులు అనేవి ఆయనకు కూడా కలిగాయి. అయితే అనూహ్య పరిణామాల మధ్య మరి అధ్యక్ష రేసులో రామచంద్రరావు కూడా వచ్చారు.
ఎస్
అఫ్కోర్స్ మిగతా చెప్పుకున్నటువంటి నాయకులతో పోల్చుకున్నట్లయితే ఆ స్థాయిలో మాస్ ఇమేజ్ రామచంద్రరావుకు లేదు.
ఎస్
బట్ బీజేపీ పంధా, బీజేపీ వైఖరి చూసినట్లయితే ఏమైనా జరగవచ్చు.
అవును.
కాబట్టి అనూహ్యంగా మరి ఈయన పేరు మీద కూడా తెర మీదకి వస్తుంది. ఢిల్లీ వర్గాల్లో కాస్త కూస్త పలుకుబడి ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే ఈయన పేరుని తెర మీదకి తీసుకొస్తున్నారు. కానీ ఫైనల్గా ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి.
ఎస్, గతంలో చూసినట్లయితే మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. బట్ అయినప్పటికీ కూడా ఈసారి ఈయనకే వస్తుంది టికెట్ అని అందరూ అనుకున్నప్పటికీ ఈటెల రాజేందర్ అక్కడ అసెంబ్లీ రెండు నియోజకవర్గాల్లో ఓడిపోవటం, ఆయన ఎంపీగా పోటీ చేసి మల్కాజ్గిరికి రావడంతో ఈయన అభ్యర్థిత్వాన్ని త్యాగం చేయాల్సి వచ్చింది.
అవును
సో కాబట్టి ఈయనకి ఛాన్స్ ఉంటుంది అనేది ఎక్కువగా వినిపిస్తుంది.
అవును.
అండ్ రీసెంట్గా తెర మీదకి వచ్చిన పేరు కూడా ఇది. అండ్ వీళ్ళతో పాటుగా
సో ఎన్ రామచంద్రరావుకు సంబంధించి పార్టీకి వీర విధేయుడు అనేటువంటి పేరు కూడా ఉంది.
ఎస్
సో ఆ నేపథ్యంలో మనం చూసినట్లయితే సరైన పేరు తెర మీదకి వస్తున్న మనకి ఎక్కువగా ఛాన్సులు మాత్రం ఇద్దరికైతే కనిపిస్తున్నాయి.
రైట్, ఇంకొక పేరు కూడా చెప్పాలి యాక్చువల్గా మనము, ధర్మపురి అరవింద్.
ఎస్.
యా, మరొక సీనియర్ లీడర్, ఆఫ్ కోర్స్ రీసెంట్గా వాళ్ళ ఫాదర్ చనిపోయారు.
కాకపోతే మరి ధర్మపురి అరవింద్ అధ్యక్షుడైతే పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు ఎలా రియాక్ట్ అవుతారు, ఆయన స్టైల్ని తట్టుకోగలరా అనేది కూడా ఇప్పుడు హ్యాండిల్ చేయడం కష్టం బాగా వినిపిస్తుంది.
యా, హ్యాండిల్ చేయటం కష్టం అనేది కూడా బాగా వినిపిస్తుంది. So
so మెయిన్గా మనం చూసినట్లయితే ఫైనల్ లిస్ట్లో eatela rajender ఉండేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి raghunandan rao ఉండే అవకాశం ఉంది.
Raghunandan,
At the same time DK Aruna ఉండే అవకాశం ఉంది.
DK Aruna
ఈ ముగ్గురు పేర్లు అయితే ఉండేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అనూహ్య పరిణామాల మధ్య బండి సంజయ్ కూడా అవకాశం కలగవచ్చు. Bandi Sanjay versus DK Aruna, లేదంటే raghunandan rao, లేదంటే Etela.
versus Raghunandan versus Etela.
ఈ ముగ్గురులో ఒకళ్ళు కానీ, లేదంటే మళ్ళీ పూర్వ వైభవం సాధించాలంటే మనం బండి సంజయ్ వైపు చూడాలనే భావన కానీ ఖచ్చితంగా అధిష్టానంలో కనిపిస్తోందనేది తెలుస్తున్నటువంటి సమాచారం.
సో మీకేమనిపిస్తుంది?
సో ఈ ముగ్గురు లేదా బండి సంజయ్ వీళ్ళలో మాత్రమే ఒకళ్ళు అధ్యక్షులుగా ఫైనల్ అయ్యే అవకాశం ఉంది.
లైక్
బండి సంజయ్ వర్సెస్ మిగిలిన ముగ్గురు.
ఎస్
బండి సంజయ్ అయితే అవ్వచ్చు, లేదంటే మిగిలిన ముగ్గురులో ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేటటువంటి విధంగా స్టెప్స్ అయితే తీసుకోబోతున్నారట.
ఎస్ సో మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఈ నలుగురిలో ఎవరు అధ్యక్ష పదవి అంటే అధ్యక్ష పదవి వాళ్ళకి వస్తే ఇక్కడ తెలంగాణలో బీజేపీ మళ్ళీ పుంజుకుంటుంది, ఖచ్చితంగా కాంగ్రెస్కి ఫైట్ ఇస్తుంది అని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.